హాయ్ గైస్, మీకు తమ్నేల్ చూసాకే అర్థమై ఉంటుంది ఈ రోజు వీడియోలో నేను ఏం మాట్లాడబోతున్నాను అనేది. అవును, నా YouTube Journey అండ్ నేను చేసిన కొన్ని మిస్టేక్స్, అలాగే ఫస్ట్ పేమెంట్ అంటే అసలు YouTube నుంచి revenue వచ్చిందా, ఈ రోజుతో మీకు క్లారిటీ ఇచ్చేస్తాను. దానికన్నా ముందు అసలు YouTube Channel ఎందుకు స్టార్ట్ చేశాను, ఎలా స్టార్ట్ చేశాను, అసలు నేను ఎవరు అన్న విషయాలు మీకు కొంచెం చిన్న ఇంట్రడక్షన్ చెప్తాను. ఇప్పటి వరకు ఎంఎన్వి ఫుడ్ బ్లాగ్స్ అనే తెలుసు కానీ అసలు నా నేమ్ తెలియదు కదా. నా పేరు మౌనికా సాగర్, ఉండేది హైదరాబాద్లో అయినా పుట్టి పెరిగింది మాత్రం ఆంధ్ర. మ్యారేజ్ అయ్యాక ఖచ్చితంగా బ్రేక్ పడుతుంది కదా అమ్మాయిలకి, సో అలాగే నాకు కూడా చాలా పెద్ద బ్రేక్ పడింది. ఈవెన్ స్కూల్ చదువుతున్నప్పటి నుంచి నాకు వంట నేర్చుకోవటం అలవాటు. అంటే అమ్మకి హెల్త్ బాగోనప్పుడు నేర్చుకోవటం స్టార్ట్ చేశాను. సో అలా అలా టీ స్టార్ట్ చేయటం దగ్గర నుంచి బిర్యానీ వరకు అప్పుడే నేర్చుకున్నాను. చిన్నగా నాకు అలవాటు అయిపోయింది. ఈవెన్ నాకు ఫ్రెంచ్ ఫ్రైస్ ఏంటో తెలియనప్పుడే నేను బంగాళదుంపలు నిలువుగా కోసి ఫ్రై చేశాను. సో మ్యారేజ్ అయ్యాక హస్బెండ్కి మన టాలెంట్ చూపించాలి కదా. తను ఇంటికి వచ్చినప్పుడల్లా ఒకసారి బిర్యానీ చేస్తాను, ఒకసారి ఏదైనా స్నాక్ రెసిపీ చేస్తాను, ఏదో ఒకటి డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తానికి పెడుతూ ఉంటే తను ఖచ్చితంగా ఎప్పుడు అప్రిషియేట్ చేసేవాళ్ళు, చాలా బాగుంది అని. సో మా వారే ఒకసారి అన్నారు, ఓకే channel స్టార్ట్ చేయొచ్చు కదా, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చేస్తూ ఉంటున్నావు కదా, ఇంత మంచి ఫుడ్ వండి పెడుతున్నావు, సో నీకున్న థాట్స్ లేదా నీకు నీకు వచ్చినట్టు వంట ఏదో ఒకటి చేసి పెడతా ఉండు, క్లిక్ అయితే అవుతుంది, లేకపోతే లేదు అని చెప్పేసి తనే ఒకసారి అనుకొని సడన్ గా ఒకరోజు ఏం చేశారంటే పూర్తిగా బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా చేశారు. అంటే YouTube Channel ఎలా స్టార్ట్ చేయాలి, ఏదైనా మంచి క్వాలిటీ కెమెరా కావాలా, యాప్స్ ఏం యూజ్ చేయాలి, ఎడిటింగ్ ఎలా అని చెప్పి బ్యాక్గ్రౌండ్ వర్క్ తనే చేశారు. డిసెంబర్ లో channel స్టార్ట్ చేశారు. అది కూడా డిసెంబర్ థర్టీ అలా ఆ టైంకి channel స్టార్ట్ చేశారు. కానీ నేను Video పోస్ట్ చేయలేదు, జస్ట్ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా మ్యూజిక్ పెట్టేసి పెట్టాను. సో ఫస్ట్ వీడియోకి తెలిసిందే, అందరికీ షేర్ చేసేదాన్ని వాట్సాప్ లో కూడా. అంటే అంత మంచి వ్యూస్ ఏమో రాలేదు. అలా అలా కుదిరినప్పుడల్లా లాంగ్ వీడియోసే పెడతానికి చూసేదాన్ని. ఒకసారి మా అన్నయ్య ఏమన్నారంటే, చెల్లి ఇన్ని వీడియోస్ పెడుతున్నావు కదా, లాంగ్ వీడియోస్ వెళ్ళట్లేదు, ఇప్పుడు రీసెంట్ గా షార్ట్స్ అనే కొత్త ఫీచర్ వచ్చింది YouTube లోనే, షార్ట్స్ పోస్ట్ చేయ అన్నాడు. అప్పుడు నేను స్టార్ట్ చేశాను అనమాట. పూరి కర్రీ సంథింగ్ ఏదో చేశాను. అది చేసినప్పుడు పర్లేదు, ఒక థౌజండ్ వ్యూస్ రావటం, టూ థౌజండ్ వ్యూస్ రావటం, వన్ థౌజండ్ వ్యూస్ వచ్చినా సరే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. అలాంటి పొజిషన్ అనమాట. అప్పుడు ఫోర్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ రావటమే గ్రేట్ అనుకునేదాన్ని. So thousand two thousand views వచ్చేసరికి షార్ట్స్ లో ఇంక ఇదే బెస్ట్ అని చెప్పి అలా నేను ఇంకా లాంగ్ వీడియోస్ పెట్టడం పూర్తిగా మానేశాను. అలా షార్ట్ వీడియోస్ పోస్ట్ చేయడం స్టార్ట్ చేశాను. ఇంతకు మించి వ్యూస్ ఎక్కువ వెళ్ళే కాదు. ఎందుకంటే నేను చేసిన ఫస్ట్ మిస్టేక్ ఏంటంటే Video చేయటం తర్వాత నేను YouTube లో ఇచ్చిన మ్యూజిక్ ఉంటుంది చూసారా, మ్యూజిక్ లైబ్రరీ ఉంటది, అది యాడ్ చేసేదాన్ని. దానివల్ల ఖచ్చితంగా వ్యూస్ అయితే వచ్చేవి కాదు. తెలియక I think one fifty to one eighty వరకు నేను మ్యూజిక్ పెట్టాను. నా ఓన్ వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. మేబీ అసలు స్టార్టింగ్ వన్ Video నుంచి నేను వాయిస్ ఓవర్ ఇచ్చుంటే ఈ పాటికి channel వన్ ల్యాక్ కాదు కదా, ఇంకా ఎక్కువే వెళ్ళిపోయేది. సో channel స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్న వాళ్ళు మాత్రం ఈ మిస్టేక్ చేయొద్దు. వాయిస్ ఓవర్ ఇవ్వండి, అంటే మాట్లాడుతూ ఎక్స్ప్లెయిన్ చేయండి. మీరు మ్యూజిక్ పెట్టడం వల్ల ఖచ్చితంగా వ్యూస్ రావు. అండ్ నేను వీడియోస్లో కనిపించడం కూడా చాలా రీసెంట్గానే కనిపిస్తున్నా, ఇంతకు ముందు కనిపించేదాన్ని కాదు. దగ్గర దగ్గర ఈసారి అయితే two hundred two ten videos వరకు నేను అసలు చాలా వీడియోస్లో కనిపి అసలు కనిపించలేదు వీడియోలో. సో వాయిస్ ఓవర్ ఇస్తే ఎంత మంచిగా ఉంది అని చెప్పేసి మళ్ళీ కొన్ని రోజులకి మళ్ళీ డౌన్ అయిపోయింది అనమాట. సో ఆ తర్వాత మా అన్నయ్య ఏమన్నాడంటే, చెల్లి వాయిస్ ఓవర్ ఇచ్చావు బాగుంది, ఓకే సక్సెస్, కానీ మనిషి కనపడి చేస్తే వేరు, అలా వ్యూస్ మంచిగా వస్తాయి, ఒకసారి ట్రై చేయని చెప్పేసి మళ్ళీ అన్నయ్య ఒక సలహా ఇచ్చారు. ఇంకా మళ్ళీ నేనేం చేస్తానంటే కొన్ని వీడియోస్ వరకు కనిపించేదాన్ని స్టార్టింగ్. అండ్ ఇంకోటి ఏంటంటే కెమెరా క్వాలిటీ బాగుండాలని చెప్పేసి తను వెంటనే ఐఫోన్ తీసుకోవటం. నా మీద నాకు నమ్మకం కన్నా తిను చేసిద్ది చేయగలదు అన్న నమ్మకం తనకే ఎక్కువ ఉందన్నమాట. సో మా వారు ఏం చేస్తారంటే నా మీద నమ్మకంతో, మరి ఇప్పటికీ నాకు ఆశ్చర్యంగానే ఉంటది అలా ఎలా డైర్ చేశారని చెప్పేసి, పాత ల్యాప్టాప్ ఉంది కానీ అది పని చేయట్లేదు, మళ్ళీ ఆఫర్ చూసుకొని ఒక ల్యాప్టాప్ తీసుకున్నారు నా కోసం అని చెప్పి ఎడిటింగ్ వర్క్ కి. చాలా మంది యూట్యూబర్స్ ముందే చెప్తారు ఇట్లా ఇలా ముందే ఖర్చు ఎక్కువ పెట్టేసుకోవద్దు అని. సో అవన్నీ చెప్పినా సరే ఎందుకు కొన్నారో తెలీదు, నేను చెప్పాను వద్దు అని చెప్పేసి, అయినా సరే లేదు నువ్వు చేయగలవు అని చెప్పేసి అనేవాళ్ళు. సో తను అంత నా మీద నమ్మకంతో చేసినప్పుడు నేను ఎందుకు చేయలేను అన్న ఉద్దేశంతో సో కంటిన్యూస్గా రోజుకొక Video కంపల్సరీ. ఇంకా చెప్పాలంటే రోజుకి త్రీ ఫోర్ వీడియోస్ పోస్ట్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. పిచ్చి ఏం చెప్తాం, అలా ఉండేది. Video చేయాలి, త్వరగా రీచ్ రావాలి, త్రీ మంత్స్లోనే రీచ్ రావాలి అని చెప్పి చేసిన పిచ్చి ప్రయత్నాలు అనమాట. చాలా స్ట్రెస్ అయిపోయేదాన్ని. త్రీ వీడియోస్ పోస్ట్ చేయటం, ఫోర్ వీడియోస్ అంటే మాటలంటారా, ఇప్పుడు వీక్కే నేను ఫోర్ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. అలాంటిది స్టార్టింగ్ లో రోజుకి ఫోర్ వీడియోస్ త్రీ వీడియోస్ అలా పోస్ట్ చేసేదాన్ని. ఇలాంటి మిస్టేక్ చేయొద్దు. నేను ఒక్క Video మాత్రం <laughs> చక్కగా ఇట్లా రౌండ్ గా కాటుకు పెట్టుకొని ఎల్లిపాయ కారం అనమాట. అప్పుడు వర్షాకాలం ఆర్ సంథింగ్ కొంచెం స్పైసీగా తినాలనిపిస్తుంది కదా అందరికీ అని చెప్పేసి ఎల్లిపాయ కారం స్టార్ట్ చేశాను. సో తింటున్నట్టు కూడా చూపించాను. అందులో నేను తిన్న రెసిపీ కన్నా అందరూ ఆ కళ్ళు ఏంటి అంత పెద్దగా ఉన్నాయి బాబోయ్, ఏంటి అంత పెద్దగా ఉన్నాయి కళ్ళు, దయ్యం కళ్ళు అని చెప్పేసి నాకు ఇప్పటికీ నవ్వుకుంటాను. ఇప్పుడు నవ్వొస్తుంది కానీ అప్పుడైతే నిజంగా లిటరల్లీ నేను ఏడ్చేసాను. నన్ను బ్యాడ్ కమెంట్స్ చేశారంటే, బ్యాడ్ కమెంట్స్ అంటే బ్యాడ్ కాదు, ఇట్లా ఐలైనర్ తగ్గించు, కాళ్ళ కాటుకు పెట్టొద్దు, అవే ఎక్కువ కనిపిస్తున్నాయి, ఎల్లిపాయ కారం తింటే అట్లా ఇట్లా, అసలు అది ఎంత హెల్దీ రెసిపీయో తెలుసా అండి. సో దాన్ని ఫుల్ వేసుకున్నారు నన్ను కామెంట్స్ లో. కానీ మా వారైతే లేదు నువ్వు అలా ఫీల్ అవ్వకు అలా చెప్పారు. కానీ ఆ తర్వాత నేను కనిపించాలంటే నాకు భయం వేసింది ఫస్ట్ వీడియోస్ లో. మిస్టేక్ నెంబర్ త్రీ అనుకోండి, ఫోర్ అనుకోండి, కంపల్సరీగా ఎవరో ఏదో అంటారని చెప్పి వీడియోస్ లో కనిపించకుండా నాలాగా దాక్కోవద్దు. ఈ ఎల్లిపాయ కారం, వంకాయ కారం లేదా ఏ ఉల్లిపాయ కారాలో ఇట్లా చేసి చాలా హైలైట్ అయినాయి. మంచి మంచి బిర్యానీ రెసిపీస్ కానీ నాన్ వెజ్ రెసిపీస్ ఎన్నో పోస్ట్ చేస్తా కానీ అవేమి కూడా అంత రీచ్ అవ్వలేదు. ఏ Video ఎప్పుడు ఎలా వెళ్తుందో తెలీదు. నాకైతే హైలైట్ అయిన రెసిపీ ఫస్ట్ ఎల్లిపాయ కారం, ఆ తర్వాత వంకాయ కారం అన్నమాట. ఈ రెండు బాగా హైలైట్ అయినాయి. మా అత్తయ్య చేసిన కోడిగుడ్డు కారం కూడా చేశాను. సో అన్ని కారం రిలేటెడ్ నాకు బాగా అచ్చొచ్చాయి అనమాట, I mean కలిసి వచ్చాయి. కానీ ఫస్ట్ అయితే థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావటానికి చాలా గింజుకున్నాను. అసలు థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావటానికి పడిన కష్టాలు మామూలుగా లేవు. YouTube కొత్తగా ఏం తీసుకొచ్చిందంటే త్రీ థౌసండ్ వాచ్ అవర్స్ రావాలి అంటే షార్ట్ వీడియోస్ పోస్ట్ చేసే వాళ్ళకైతే త్రీ థౌసండ్ వాచ్ అవర్స్ రావాలి, సబ్స్క్రైబర్స్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ వస్తే చాలని. అప్పటికే నాకు థౌసండ్ సబ్స్క్రైబర్స్ దాటిపోయారు. కాకపోతే వాచ్ అవర్స్ వచ్చేసరికి one seventy one watch hours మాత్రమే ఉన్నాయి. అసలు ఎన్ని వీడియోస్ పెడుతున్నా వాచ్ అవర్స్ పెరగట్లేదు. ఇంకేం చేశానంటే YouTube కి మెయిల్ పెట్టాను అనమాట, ఇట్లా నాకు వాచ్ అవర్స్ రావట్లేదు, సో వాట్స్ the problem అని చెప్పేసి. సో వాళ్ళు మంచిగా రెస్పాండ్ అయ్యి నాకు మెయిల్ ద్వారా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారనమాట. ఎప్పుడైతే వాళ్ళు మెయిల్ పెట్టాను అంటే ఫ్రీజ్ అయిపోయింది నా వాచ్ అవర్స్ ఏంటి అని చెప్పేసి. ఆ తర్వాత నుంచి చిన్నగా వన్ సెవెంటీ వన్ నుంచి one ninety, two hundred, thousand watch hours అలా త్రీ థౌసండ్ వాచ్ అవర్స్ వచ్చేసరికి నాకు అప్పటికే ఫిఫ్టీ కే ఫాలోవర్స్ అయితే వచ్చారు. అప్పుడు channel ఫుల్గా మానిటైజ్ అయిందనమాట. నాకు channel ఫుల్గా మానిటైజ్ అయ్యేసరికి చాలా వీడియోస్ మంచి మిలియన్ వ్యూస్ వచ్చినాయి. ఇంతకు ముందు మీరు పడ్డ కష్టం, ఇంతకు ముందు మీరు వంద వీడియోలు చేశారా, రెండు వందల వీడియోలు చేశారా, ఇవన్నీ అనవసరం. ఎన్ని వీడియోస్ చేసినా అన్ని వేస్టే అనమాట. నాకు మిలియన్ వ్యూస్ వచ్చినాయి. అసలు కోడిగుడ్డు వెల్లిపాయ కారం, వంకాయ కారం, కుస్కా, టొమాటో రైస్, టొమాటో రసం, ఇట్లా ఎన్నో రెసిపీస్ మంచి రీచ్ వచ్చినాయి. కానీ వాటికి ఏట్లకి నాకు అమౌంట్ రాలేదు. ఎందుకంటే channel అప్పటికి మానిటైజ్ అవ్వలేదు కాబట్టి. హండ్రెడ్ డాలర్స్ రీచ్ అవ్వడానికి లిటరలీ నాకు త్రీ ఫోర్ మంత్స్ పట్టింది. ఫిబ్రవరి ట్వంటీ సెకండ్న నాకు revenue వచ్చిందనమాట. ప్రమోషన్స్ నేనేం చేయలేదు. ఇప్పటికి ఒక రెండు ప్రమోషన్స్ చేస్తేనే మీరు కూడా ప్రమోషన్ స్టార్ట్ చేశారా అంటున్నారు. నేను చేసింది ఇప్పుడు ప్రెసెంట్ రెండు మాత్రమే. ఫస్ట్ పేమెంట్ వచ్చే టైంకి అయితే అది కూడా ఏం చేయలేదు, ప్రమోషన్ ఏం చేయలేదు. రీసెంట్గా ఏదో ఒకటి రెండు చేశాను కానీ మొత్తం అమౌంట్ అయితే నాకు కరెక్ట్గా టెన్ కే వచ్చింది. డైరెక్ట్గా చెప్పేస్తున్నాను, టెన్ కే మాత్రమే వచ్చింది. ఎందుకంటే ప్రీవియస్ ఎన్ని వీడియోస్ చేసినా వాటికి అమౌంట్ మానిటైజ్ అయిన దగ్గర నుంచే కాబట్టి మనకి హండ్రెడ్ అయింది. లేదా ప్రీవియస్ video మిలియన్ వ్యూస్ వచ్చినాయి కదా, అవన్నీ కలిసి ఉంటే మేబీ ఇంకా ఎక్కువ వస్తాయి. అందులోనూ లాంగ్ వీడియోస్ పెట్టే వాళ్ళకి ఎక్కువ అమౌంట్ వస్తుంది, కానీ మనలా షార్ట్ వీడియోస్ పెట్టే వాళ్ళకి వన్ ల్యాక్కి వన్ డాలర్ అనమాట. నాకు ఎంతవరకు ఇంకా channel త్వరగా వన్ ల్యాక్ ఎప్పుడు రీచ్ అవుతుంది అన్న ఈ క్యూరియాసిటీతో వెంట వెంటనే షార్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తున్నా కానీ లాంగ్ Video చేద్దామన్న ఇంట్రెస్ట్ రావట్లేదు. ఎందుకంటే ఖచ్చితంగా వ్యూస్ అయితే పెరగవు లాంగ్ వీడియోస్కి. సో కొత్తగా channel స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు షార్ట్ వీడియోస్తోనే స్టార్ట్ చేయండి. ఎప్పుడైతే మీకు ఒక మంచి ఫేమ్ వచ్చి కాస్త వీడియోస్ మంచిగా వెళ్తున్నాయి అన్నప్పుడు ఇట్లాంటి YouTube Journey నుంచి ఆ తర్వాత మీ స్ట్రగుల్స్ కానీ లేదా మీరు ఏమేమి చేశారు, రేపు కొత్తగా వచ్చే యూట్యూబర్స్కి మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తే అలా చిన్నగా మీకు వ్యూస్ రావచ్చు లాంగ్ వీడియోస్. ఇంత జర్నీ, ఇన్ని క్వశ్చన్స్ ఉంటాయి కదా, ఇవన్నీ ఒక చిన్న షార్ట్ వీడియోలో మీకు అర్థం కాదు అన్న ఉద్దేశంతోనే ఈ లాంగ్ Video చేయాల్సి వచ్చింది. ఇది నా YouTube Journey. ఇంత క్రూయల్ మైండెడ్తో ఆలోచిస్తారా అనిపిస్తుంది. తెలిసిన వాళ్ళు కూడా అడిగారు అనమాట, YouTube కొనుక్కున్నారా, టెన్ కే అయితే టెన్ కే సబ్స్క్రైబర్స్ అని, వాచ్ అవర్స్కి అమౌంట్ పెట్టి కొనుక్కుంటారా, అంత అయితే ఇంకా వన్ ఇయర్ నేను ఎందుకు వేస్ట్ చేస్తానండి. ఐఫోన్ ఎంత అమౌంటో మీకు తెలిసిందే, ల్యాప్టాప్ ఎంత అమౌంటో తెలిసిందే. సో ఆ వన్ ల్యాక్ ఏదో నేను హ్యాపీగా YouTube కొనుక్కునేదాన్ని కదా. సో కాస్త ఆలోచించండి, ఎక్కడా కూడా YouTube YouTube మన చుట్టమేం కాదు. మేబీ ఎక్కడన్నా జరిగిందో లేదో నాకైతే తెలీదు, నేను మాత్రం చెప్తున్నా నాకు వన్ ఇయర్ పట్టిందండి, నాకు పద్నాలుగు నెలలు పట్టింది ఛానల్ మానిటైజ్ అయ్యి మనకి చేతిలో ఒక పదివేలు రావటానికి. అంటే నేను ఒక సంవత్సరం మొత్తం ఫ్రీగా చేశాను అనమాట. నేను మీరు అడిగిన రెసిపీస్ అన్నీ చేయాలి. సో నాకు శాలరీ లేదు, అమౌంట్ లేదు, ఎవరిని అడుగుతాను చెప్పండి. సో ఖచ్చితంగా మా హస్బెండే. సో తనే ఈ ఛానల్ ప్రొడ్యూసర్ అనమాట, తనే ఫుల్ అమౌంట్ బ్యాక్ బోన్ మాత్రం తనే పూర్తిగా మెంటలీ సపోర్టివ్, ఇంకా మోటివేషన్ మాత్రం మా అన్నయ్య అయితే, ఇంకా బ్యాక్గ్రౌండ్ ప్రొడ్యూసర్ బ్యాక్ బోన్ మా మా వారనమాట. క్వాలిటీ కెమెరా తీసుకోండి, వాయిస్ ఓవర్ మంచిగా ఇవ్వండి, ఖచ్చితంగా కనిపించడానికి ట్రై చేయండి. కనిపిస్తే ఈ మూడు మీరు ఛానల్ స్టార్టింగ్లోనే చేస్తే I think నాకు వన్ ఇయర్ పట్టింది, మీకైతే త్రీ ఫోర్ మంత్స్లోనే అయిపోతుంది. అండ్ ఇప్పటికీ నేను సక్సెస్ వచ్చిందని అస్సలు అనుకోను. ఈ వీడియో కూడా మీరు అడుగుతున్నారు అన్న ఇదితో చేస్తే తప్ప సక్సెస్ అయ్యాను అన్న హ్యాపీనెస్తో కాదు. మీకు చాలా క్వశ్చన్స్ ఉన్నాయి కదా, త్వరగా ఛానల్ స్టార్ట్ చేయాలి, ఏదన్నా మంచి వీడియో పెడితే బాగుండు, ఎవరన్నా టిప్స్ చెప్తే బాగుండు అని చూస్తున్న వాళ్ళకి కోసం హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంతో చెప్తున్నాను అనమాట. ఈరోజు ఎప్పుడైతే వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ రీచ్ అవుతామో ఆ సిల్వర్ ప్లే బటన్ తీసుకున్న రోజు నాకు హ్యాపీ అనమాట. వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు మరొక వీడియోతో వస్తాను. అప్పటి వరకు మీ మౌనిక సైనింగ్ ఆఫ్.